బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య స్ఫూర్తితో మరియు స్వర్ణమాల పత్రి మార్గదర్శకత్వంలో the Pyramid Spiritual Societies Movement of India మరియు the Wonders of Universe Spiritual Foundation of Karnataka వారి ఆధ్వర్యంలో పత్రీజీ ఆత్మోత్సవం సందర్భంగా జూన్ 13వ తేదీ నుంచి జూలై 24వ తేదీ వరకు 41 రోజులు అఖండ ధ్యాన మహాయజ్ఞం జూమ్లో జరుగుతుంది. ఈ భూమండలంలోని సమస్త పిఎస్ఎస్ఎం ధ్యానులందరి దివ్యశక్తిని సంఘటితపరిచి పత్రీజీ లక్ష్యం అయిన ధ్యాన జగత్, శాకాహార జగత్ మరియు పిరమిడ్ జగత్లను సాకారం చేద్దాం. సత్యయుగాన్ని స్వాగతిద్దాం. పత్రీజీ మహాపరినిర్వాణ రోజున ఈ అఖండ ధ్యాన పుష్పమును గురుదక్షిణగా సమర్పించుకుందాం. ఏ సమయంలోనైనా ఎన్ని గంటలైనా మనం ఈ జూమ్ ద్వారా అఖండ ధ్యానంలో పాల్గొనవచ్చు. అంతా ఏకమై ఈ అఖండ ధ్యానం చేద్దాం. కొత్త వారిని సైతం భాగస్వాములను చేద్దాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. Zoom ID 989561408881, passcode 4141. వివరాలకు.